హాయ్ అండి, ఈరోజు మా వారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? సీతాఫలం అన్నమాట. మా వారికి చాలా అంటే చాలా ఇష్టం. చూద్దాం ఇవి చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. అసలు ఎక్స్పెక్ట్ చేయడం, ఎందుకంటే చెట్లకు రాగానే చెట్లకు చూసిండు ఉన్నాయా లేవా అని, ఒక్క కాయ లేదు. కాకపోతే మా వాడి కోసం అయితే దాచిపెట్టాను. చూడండి, పండి వాటర్ కూడా పోతుంది. టూ డేస్ అవుతుంది పండి, అయినా కూడా మా వారి కోసం మాగా పెట్టి పెట్టి మరీ ఉంచానన్నమాట. మళ్ళా ఇలాంటి మంచి న్యాచురల్ ఫ్రూట్ దొరకదని. ఇప్పుడు మా వారి ఎక్స్ప్రెషన్స్ చూద్దాం ఎలా ఫీల్ అవుతారో. ఏమన్నా తినడానికి ఉన్నాయా లేదా అని అడిగాడు. ఇప్పుడైతే ఇచ్చేద్దాం అన్నమాట. చూసేద్దాం ఎక్స్ప్రెషన్స్, నాతో పాటు మీరు కూడా చూసేయండి. నాన్న, నీకు ఒక సర్ప్రైజ్.
అవునా? ఏంటి మొహం కడిగినా కనీసం ఛాయ్ వస్తలేరుగా.
చాయ్ అంటే డైలీ తాగుతావు కదా, ఇప్పుడైతే వెరైటీగా ఒకటి నీకోసం.
ఓకే,
ఏమనుకుంటాను,
I think అప్పాలు, లడ్డూలా.
దసరా కాబట్టి అప్పాలు ఓకే.
మ్మ్.
టడంటాయ్,
ఏ అమ్మ వచ్చినప్పుడు లేవను.
నీకోసమే దాచిపెట్టిన.
ఏ చాలా బాగుంది ఇది. చాలా బాగుంది.
నచ్చిందా?
చాలా బాగుంది నాన్న. ఇంత పెద్ద ఇంత పెద్ద తిని చాలా రోజులు అవుతుంది. టేస్ట్ కూడా బాగుంటాయి పెద్ద పెద్దవి.
నీకు ఇష్టమైన దాచిపెట్టిన.
వా,
టేస్ట్ చేసి చెప్పు,
ఓకే నాన్న,
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది. ఇట్లా తింటే చాలా మంచిగా అనిపిస్తుంది. మంచిగా ఉంది నాన్న, చాలా బాగుంది.
Okay, bye bye.